Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు world highest paid numerologist Baba Pandurangam గారు ఉన్నారు. నమస్కారం బాబా పాండురంగ.
Happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Welcome, grand welcome. Golden time start ఆనండి, వినండి, కనండి, అనుభవించండి. చెప్పండి మాస్టర్ దుర్గా ప్రసాద్ గారు, ఏంటి విశేషాలు?
బాబా పాండురంగం గారు, మీ దగ్గర వస్తే మా జాతకం మారిపోతుంది, ఫాస్ట్ గ్రోయింగ్ అవుతాము, మేము బిజినెస్ పరంగా, ఆరోగ్యపరంగా, అన్ని సంబంధాల పరంగా చాలా బాగుంటుందండి.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే కొంతమంది సెల్ నెంబర్లో రిపీట్ అవుతుంటాయండి.
ఉమ్. Fancy numbers,
fancy numbers అని ట్రిపుల్ వన్ అని, ట్రిపుల్ Two అని, త్రిబుల్ త్రీ ఇలా ఉంటున్నాయి.
triple two.
అన్నీ మోడేసి ఉంటున్నాయి. వాళ్ళు అనుకుంటే చాలా బా ట్రిపుల్ nine ఉంది నాకు, Triple eight eight ఉంది, ఇది ఫ్యాన్సీ అనుకుంటున్నారు.
Rich rich.
ఇది కరెక్టా కాదండి?
అస్సలు కరెక్ట్ కాదు. అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం ఒక నంబర్ రెండు సార్ల కన్నా ఎక్కువ వస్తే భస్మాసురుని వరం.
అమ్మో, భస్మాసుర హస్తం అంటాం కదా, ఇంకా వాడి కాడు ఇంకా స్మా స్మాష్.
అంతే, అస్తే అంతే, మాష్ కర్మ ఇంకా అనుభవించాల్సిందే. విషయం ఏంటిదంటే, ఒక మొబైల్ నంబర్లో ఒక్కసారి వచ్చిన నంబర్ మంచిదే, రెండు సార్లు వస్తే మంచిది. ఆ రెండు సార్లు కూడా కొన్ని నంబర్లు రావద్దు మళ్ళా. నేను చెప్పను ఇక్కడ మళ్ళా.
ఓకే అండి.
ఆ నంబర్లు కూడా ఏ నంబర్ అవుతుందో ఒకటి రెండు నంబర్లు ఉన్నాయి, రెండు సార్లు కూడా రావద్దు.
ఓకే.
ఇక మూడు సార్లు అయితే దెబడి దెబడే <laughs> అంతే.
అమ్మో, దబడి దబడి.
సో ఇక్కడ ఏమవుతుందంటే, ఇది సూర్యుడు, రవి ఎక్కువసార్లు రావడం వల్ల రవి యొక్క అనుగ్రహము లాస్ అయిపోతుంది.
ఓకే,
అంటే మైనస్ ఉన్నా లేనట్టే.
మైనస్. ఇప్పుడు ఎక్కువ తినలేం కదా, కొంతవరకు తింటాము.
అది
రెండు పూరీలు తిన్నాడు, మూడు పూరీలు తిన్నా, అలాగా
కాద కాదండి మాస్టర్ దుర్గా ప్రసాద్ మీకు ఒక గులాబ్ జామ్ ఇచ్చా, వాహా అన్నారు. రెండో మంచిగా ఉంది అన్నారు.
రెండు తిన్నా
మూడోది తింటారా? అదే ఇది.
వద్దు అంట.
దాన్ని ఏమంటారంటే తెలుగులో అతి సర్వత్రా వర్జ్యతే. English too much English is very danger, ఇలా ఉంటుందన్నమాట.
అవును.
అందుకోసమే ఈ రెండు ఇలా రెండు సార్లు మూడు సార్లు వచ్చింది అనుకోండి, ఎమోషనల్ ఎక్కువ అయిపోయి బాగా బాధలు అయిపోతుంటది.
బా
ఎన్ని చావు కబుర్లే అంటుంటారు ఇక. ఎప్పుడు వాడు ఇదైంది, అది అయింది, ఇది కింద పడ్డది, బ్యాడ్ న్యూసే, అయ్యో ఫైనాన్షియల్ లాస్, చీటింగ్, అంతే.
ఎప్పుడు బ్యాడ్ న్యూసే. ట్రిపుల్ త్రీ. ఓ ఫైనాన్షియల్గా త్రిబుల్ త్రీ.
ఇక అప్పులు అదే కదా ఇస్తే ఇవి కేసులు, కోర్టు గొడవలు, చిక్కులు, చికాకులు,
ఇది త్రిబుల్ ఫోర్. అబ్బా, కోర్టు కోర్టు చుట్టూ తిరుగుతారు జీవితం అంతా.
తిరుగులే హాస్పిటల్ చుట్టూ, కోట్ల చుట్టూ.
Triple five
ఇది వ్యాపారం కొలాప్స్.
కొలాప్స్. మా వేణుస్వామి పేరు చెప్పచ్చా అండి?
ఇంక చెప్పచ్చు అంటే ఆల్రెడీ చెప్పాం కదండి, ట్రిపుల్ ఫైవ్ ఆయన పర్సనల్ నెంబర్లో ఉందని, మొత్తం కూడా నలభై తొమ్మిది నలభై ఎనిమిది వచ్చిందని. చూడండి వ్యాపారాలు నష్టమైందా లేదు ఇప్పుడు?
నష్టమైందండి. Triple six.
అయ్యో ఇంకా లింకులే లింకులు, లవ్ ఎఫైర్లు, సెక్స్ ఎఫైర్లు, అది చాలా ప్రమాదం.
<laughs> Triple six.
ఇంకా triple six, double six, double సిక్స్లు
అయితే దువ్వాడ శ్రీనివాసు, దువ్వాడ మాధురి, వాణి అనే పెద్ద గొడవలు కూడా ఉండి ఉండొచ్చు బహుశా.
అదే అదే ఉంటుంది నాకు తెలిసి. ఈ అంటే ఇప్పుడంటే లేదు కానీ ఇంకా అంటే లాస్ట్ టైం తెలంగాణలో ఉన్నప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఈ సిక్స్ నంబర్లే బాగా వాడారు.
హ్మ్.
Six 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 అని ఏమైందో మీ అందరూ తెలుసు.
అది. హ్మ్. తెలుసు. Triple seven.
ఇక సెవెన్ అంటే వైరాగ్యమే కదండి, ఇంతకుముందు చెప్పారు కదా.
ఆ! వైరాగ్యం.
ఇంకా టూ మచ్ వైరాగ్యాలు ఉంటాయి ఇక్కడ.
ఆ! ఓకే.
ఇంకా డైలాగ్ అంటారు కాదు, ఇలా అంటారు, ఎందుకు ఈ బెంజు గంజి ఉండగా.
బతుకు మీద ఇక ఆశ చిచ్చి. <laughs>
ఆ మధ్య అన్నమయ్య సినిమాలో ఒక డైలాగ్ వచ్చింది, మేడలు మిద్దెలు శాశ్వతం కావు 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 అని అన్న నాగార్జున్నే ఎన్ కన్వెన్షన్ కాదు కాదు అని అనుకోలేకపోయాడు.
హ్మ్. కాదు. ఆ! కానీ <chuckles> ఓహ్! అదంటారా? సోషల్ మీడియాలో వచ్చిందండి.
సోషల్ మీడియాలో కాదండి, ఇప్పుడు ఆయన ఏమన్నాడు అన్నమయ్య సినిమాలో రమ్యకృష్ణ వాళ్ళందరినీ రాజు ఇట్లా పంపిస్తాడు కదా ఆభరణాలు అవన్నీ పంపిస్తే, మేడలు మిద్దెలు శాశ్వతం కాదు కాదు కాదంటే నేనేమంటున్నా ఎన్ కన్వెన్షన్ శాశ్వతం కాదు కాదు.
హ్మ్. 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 అవును. కాదు. కాదు. <chuckles> ఆహా! కాదు. కాదు. కాదు.
సో eight eight అంటే బాగా కష్టాలు కదండి ఇప్పటికే.
అర్థమైందండి. Triple eight. హ్మ్.
సత్యార్జునుడు ఎట్లా కష్టాలు పడతారో అట్లా కష్టాలు పడతారు.
ఓకే. Triple nine.
ఇక నైన్ Nine అంటే కోర్టు కేసులు నేను చెప్పిన కవితక్కది నైన్ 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 అని అంతే.
అబ్బబ్బబ్బా! ఆ!
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిది అప్పుడు ఆ పార్టీ ఉన్నప్పుడు జనసేన పార్టీ అది ఉన్నప్పుడు దాంట్లో నంబరు వాళ్ళు సభ్యత్వం కోసము
అవును. హ్మ్.
అది వాడినాడు.
హ్మ్.
అప్పుడు వాడినప్పుడు మరి ఏం రిజల్ట్ వచ్చిందో తెలుసు, కానీ మరి మార్చిందో లేదో ఇప్పుడైతే బంపర్ హండ్రెడ్ స్ట్రైక్ వచ్చింది కదా, అది ఆ నంబరు అలా ఉంటాయి, మార్చుంటారు లేండి, మనం చెప్తాం కదా ఎప్పటికీ.
హ్మ్. బావుంది. అవును. మార్చుంటారులెండి. అవును. అవును. అవును.
మరి అనగా వారాహి నంబర్లు ఇవన్నీ వి ఫర్ విక్టరీ ఇట్లా ఉంటుందండి.
అవును. హ్మ్.
మొత్తం మీద అయితే ఏవైతే ఫ్యాన్సీ నంబర్స్ అని మీరు తీసుకొని ఉంటారో అవన్నీ మీ కొంప కొల్లేరు అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అది.
అంద పెద్ద పెద్ద ఆస్ట్రాలజిస్టు న్యూమరాలజిస్ట్ మునిగిపోయారండి. ఇదిగో ఒక పేరు చెప్పకూడదు కానీ ఒక న్యూమరాలజిస్ట్ ఇది వాడాడు, చెప్పకూడదు, ఇంకా చెప్పకూడదు, వాళ్ళ నంబర్ చూస్తే మీకు అర్థమైపోద్ది.
హ్మ్. హ్మ్. Triple eight. హ్మ్. పేరు. అవునండి. హ్మ్.
మరి అంతే దబడి దబడే మొత్తం యూట్యూబ్లలో అంతా కేసులు.
అది. చాలా మంది తెలియక ఏమనుకుంటున్నారు ఫ్యాన్సీ నంబర్‌లు అబ్బా! త్రిబుల్ వన్ ఉంది, త్రిబుల్ ఫోర్ అనుకున్నారు కానీ ఎంత లాస్ అని తెలిసింది.
చాలా లాస్.
దీనివలన వాళ్ళు ఇప్పటికైనా ఆ నంబర్‌లు మీ ఉన్నట్లయితే ఇవాళ రిపీట్ అవుతున్నట్లయితే హ్మ్.
కాదండి మాస్టర్ దుర్గాప్రసాద్ గారు, మనం ఇలాంటి వీడియోలు ఎప్పుడో చేశాం కాబట్టి ఇప్పుడు ఫ్యాన్సీ నంబర్ జోలికి వెళ్ళట్లేదు.
హ్మ్. వెళ్ళట్లేదు. హ్మ్.
ఓన్లీ వాళ్ళు ఏమంటున్నారంటే నాకు ఆల్ నంబర్స్ వేయండి, ఒకటి నుంచి తొమ్మిది ఉండాలి మాకు, అది ఎంత ధర అయినా సరే అని అంటున్నారు ఇప్పుడు.
హ్మ్. అది. ఓకే.
అది కూడా అది కూడా డిమాండ్ అయిపోయింది. అన్ని నంబర్లు ఇప్పుడు ఎక్కడ దొరుకుతున్నాయి?
హ్మ్. అది.
అది ఈ లెక్కన mobile number అనేది మంచిది అయితే గుడ్ అయితే గుడ్ రిజల్ట్ ఇస్తుంది, బ్యాడ్ అయితే బ్యాడ్ రిజల్ట్ ఇస్తుంది.
హ్మ్. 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 అదే.
ఇంతకన్నా ఏం లేదు.
అదండి.
ఈ కాలానికి mobile number చాలా ఇంపార్టెంట్.
అది.
ఎంత ఇంపార్టెంట్ అంటే భార్య కన్నా, భర్త కన్నా, పిల్లల కన్నా, అన్నిటికన్నా నీకు మొబైల్ నంబరే ఎక్కువ.
హ్మ్. ఎక్కువ.
ఎందుకంటే టీవీలు చూడట్లేదు ఈ మధ్య, మొబైలే చూసుకుంటున్నారు.
అవునండి. అవునండి.
అప్డేట్ అదే, అప్గ్రేడ్ అదే, గూగుల్ పే, ఫోన్పే, ట్విట్టర్ అన్నీ.
అన్నీ అవే.
నువ్వు బాగుపడాలన్నా నాశనం కావాలన్నా అదే మొబైల్.
హ్మ్. హ్మ్. అదే బాబు.
అది సంగతి.
ఇదండి.
Thank you. Happy Bharat, golden time start అనండి. అపర కుబేర్లు కండి. Thank you.